కాబట్టి పేరెంట్స్ కూడా తీసుకొచ్చి చక్కగా మీరు ఎంజాయ్ చేయాలి. This is our beach, Prakasam జిల్లా బీచ్ అది. రేపు పొద్దున ఇక్కడ నుంచి, ఇందాక విన్నాను, కర్నూలు నుంచి, రేపు డిఫరెంట్ ప్లేస్ నుంచి వచ్చారు. అరే, మీరు ఎక్కడ చదువుకున్నారు? ప్రకాశం చదువుకున్నారు. మీ ఊర్లో బీచ్ ఉందా? Yes, we have a wonderful beach అని రేపు పొద్దున మీరు అందరూ చెప్పాలి. సో అటువంటి పరిస్థితి మనకి ఈ రోజు కల్పించబోతున్నాము. సో ఇక్కడ రెగ్యులర్ గా వచ్చేలాగా మీకు అన్ని ఏర్పాట్లు చేస్తాం. సెక్యూరిటీ పరంగా ఏర్పాటు చేస్తాము, లైటింగ్ ఏర్పాటు చేస్తాము. తర్వాత రూట్ మ్యాప్ అంతా కూడా, అక్కడ రోడ్డు కూడా మీకు మంచిగా నీట్ గా తయారు చేస్తాము. You please come and enjoy. It is the call to all Prakasam district ప్రజలందరికీ కూడా కాల్ ఇది. It is our beach and it is our pride. Okay, let us enjoy the beach. Fourteen and fifteen కూడా మనం చేద్దాం.
ఈ నెల పద్నాలుగు పదిహేను తేదీల్లో పాకల బీచ్ ఫెస్టివల్ని ఘనంగా అద్భుతంగా నిర్వహిస్తున్నాం. ప్రకాశం జిల్లాలో ఇంతకుముందు ఎప్పుడు జరగని విధంగా ఈ బీచ్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నాం. తొమ్మిదవ తేదీ ఒంగోలు ఎమ్మెల్యే గారు కర్టెన్ రైజర్ చేయబోతున్నారు. అదేవిధంగా పదకొండవ తేదీ కందుకూరులో యువనేత దామచర్ల సత్య గారు మ్యారిటైమ్ బోర్డు చైర్మన్, అదేవిధంగా కందుకూరు ఎమ్మెల్యే గారు కందుకూరులోను, కనిగిరి శాసనసభ్యులు అదేవిధంగా టూరిజం చైర్మన్ బాలాజీ గారు కనిగిరిలోను, పొదిలిలో మార్కాపూర్ శాసనసభ్యులతో పాటు సత్య గారు, అదేవిధంగా బాలాజీ గారు, కలెక్టర్ గారు అందరూ కూడా కానీ టూకే రన్ చేయబోతున్నారు. పద్నాలుగు ఉదయం ఇక్కడ heli riding, paragliding, motor rallies ఇవన్నీ కూడా ఈవెంట్స్ ఇక్కడ నిర్వహించబోతున్నాం. విద్యుత్ శాఖ మంత్రులు రవి గారు, దేవాదాయ శాఖ మంత్రులు ఆనం గారు, టూరిజం శాఖ మంత్రులు దుర్గేష్ గారు, రెవెన్యూ శాఖ మంత్రులు సత్యప్రసాద్ గారు, వీరందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఆ రోజు ప్రముఖ యాంకర్ సుమా గారు, జబర్దస్త్ టీము, కొన్ని మిగిలినటువంటి సింగర్స్ కూడా టూ డేస్ కల్చరల్ యాక్టివిటీస్ చేయబోతున్నాం. జిల్లా కలెక్టర్ గారు ఎంటైర్ ప్రోగ్రామ్ని కూడా జిల్లా అడ్మినిస్ట్రేషన్ మానిటర్ చేస్తూ ఉంది. దీనికి సహకారాలు టూరిజం శాఖ నుంచి, అదేవిధంగా మ్యారిటైమ్ బోర్డు నుంచి కూడా పూర్తి సహాయ సహకారాలు కూడా దీనికి మనకు వస్తున్నాయి.
పద్నాలుగు పదిహేను తేదీ జరిగేటువంటి బీచ్ ఫెస్టివల్స్లో అనేక కార్యక్రమాలు, మ్యారా ఇది పారాసైలింగ్ కానీ, పారామోటరు, స్పీడ్ బోట్సు, అదేవిధంగా ఫుడ్ కోర్ట్సు, కొంచెం జబర్దస్త్ లాంటి ప్రోగ్రామ్సు, కల్చరల్ ప్రోగ్రామ్సు, ఫిఫ్టీన్త్ శివరాత్రి జాగరణ సందర్భంగా ఆ రోజు సంబంధించి డివోషనల్ సాంగ్స్ అన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో వారు ఏదైతే టూరిజము అన్ని ఇజాల కంటే మొదటి ఇజం, దీన్ని నమ్ముకుంటే ప్రజలకు కావాల్సినటువంటి ఎంప్లాయ్మెంటు, అదే రిక్రియేషన్ జరుగుతుంది ఏదైతే విశ్వాసంతో పనిచేస్తున్నారో వాళ్ళ ఆలోచనతో వారి స్ఫూర్తితో మేమందరం కూడా ఈ టూరిజం ప్రమోషన్ కోసం చేస్తూ పాకల బీచ్ని ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉందనుకుంటాం. భవిష్యత్తులో ఒక రెండు నెలల తర్వాత ఈ యొక్క రిసార్ట్స్ కానీ ఇవన్నిటిని కూడా టూరిజం కార్పొరేషన్ ద్వారా అభివృద్ధి చేయడానికి ముందుకు వస్తున్నాం.
ఫిబ్రవరి పద్నాలుగు పదిహేనున ఈ పాకల దగ్గర పాకల బీచ్ ఫెస్టివల్ నిర్వహించడం, ఈ కార్యక్రమాన్ని ప్రమోట్ చేయడానికి, అలాగే మనకున్న గొప్ప అదృష్టం ఏంటంటే సముద్ర తీరం. ఈ సముద్ర తీరాన్ని అందంగా ఉంచుకోవాలంటే మన ప్రకాశం జిల్లాలో ఉన్న ఏకైక టూరిజం స్పాట్ ఇప్పుడు ఈ పాకల బీచ్ అవుతుంది. కాబట్టి ఈ బీచ్ని సుందరంగా తీసుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ప్రకాశం జిల్లా ప్రజలందరూ ఈ యొక్క బీచ్ ఫెస్టివల్కి రావాలని, ఎందుకంటే ఆహ్లాదకరమైన కార్యక్రమాలు కానీ ఎన్నో అద్భుతమైన ఈ యొక్క చాలా కార్యక్రమాలు కూడా పెట్టడం జరిగింది. ఆ రోజు ఈ యొక్క కార్యక్రమాలన్నీ ఆస్వాదించి జనాలందరూ ఉత్సాహంగా పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.